బురద చల్లడానికే కమిషన్, విచారణ లేకుండానే తీర్పు ఇస్తారా? విద్యుత్పై విచారణ కమిషన్కు కేసీఆర్ లేఖ. జస్టిస్ నరసింహారెడ్డిపై తీవ్ర విమర్శలు, నిబంధనలపై అవగాహన లేదంటూ ఆగ్రహం. ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించడంపై మండిపాటు. ఈఆర్సీకి ఒకే చెప్పాక విచారణ కమిషన్ చట్టవిరుద్ధం. సమగ్ర పరిశీలన లేకుండానే ఇష్టారీతిగా ఆరోపణల. జస్టిస్ నరసింహారెడ్డికి ఎంక్వైరీ చేసే అర్హత లేదు. గత ప్రభుత్వంపై బురద జల్లడమే ఈ విచారణ. 12 పేజీల లేఖలో కమిషన్పై కేసీఆర్ విమర్శలు. దామరచెర్ల ప్లాంటు, ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్లపై కూలంకషంగా వివరించిన కేసీఆర్. విద్యుత్ కొనుగోళ్లపై కాంగ్రెస్ సర్కార్ చేస్తున్న ఆరోపణలకు మాజీ సీఎం కేసీఆర్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. విచారణకు హాజరు కావాలంటూ కమిషన్ ఇచ్చిన నోటీస్పై తీవ్రంగా స్పందించారు. కమిషన్ తీరుపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. రాష్ట్రంలో గతంలో విద్యుత్ పరిస్థితులు, ఇప్పుడున్న పరిస్థితులు, ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోళ్లపై సువివరంగా కమిషన్కు లేఖ రాశారు. ప్రత్యేకంగా జస్టిస్ నరసింహారెడ్డిని వ్యవహరిస్తున్న తీరుపై కేసీఆర్ తన లేఖలో పదే పదే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన పదవి నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేశారు. ఇక విద్యుత్ కొనుగోలు, పవర్ ప్లాంట్ల నిర్మాణంలో అవకతవకలు జరిగాయంటూ కమిషన్ పంపిన నోటీసులపై మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్పందించారు. న్యాయ ప్రతిపాదిక సంస్థలైన ఈఆర్సీ ఆమోదముద్ర వేసిన ఒప్పందం మీద కమిషన్ వేసి విచారణ జరపడం చట్టవిరుద్ధమన్నారు. గత ప్రభుత్వంపై ఉద్దేశపూర్వకంగా చేస్తున్న ఆరోపణలకు న్యాయ నిపుణులైన వ్యక్తులు వత్తాసు పలకడం సరికాదని కేసీఆర్ అన్నారు. ఆ మేరకు ఆయన జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు 12 పేజీల లేఖ రాశారు. ఆయన వ్యవహరిస్తున్న తీరును తప్పుపట్టారు. ఎలాగైనా అప్పటి తెలంగాణ ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపట్టాలనే ఉద్దేశంతో విచారణ జరుగుతుందన్నారు. న్యాయ ప్రాతిపదిక సంస్థలైన ఈఆర్సీలు అన్ని రకాలుగా పరిశీలించి చేసిన ఆమోదాలపై విచారణ జరపాలన్న ఆలోచన దురదృష్టకరమని కేసీఆర్ అభిప్రాయపడ్డారు. ఎలక్ట్రిసిటీ యాక్ట్ 2003లో సెక్షన్ 65 ప్రకారం విద్యుత్ కొనుగోలు అంశంపై అధికారం కేవలం రాష్ట్ర ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్లకే ఉందన్నారు. కానీ న్యాయ నిపుణులైన నరసింహారెడ్డి చట్టాల్లో పొందుపరిచి ఉన్న అంశాలను కనీసం పరిగణలోకి తీసుకోవడం లేదు, తీసుకోకుండా ఉద్దేశపూర్వకంగా పక్షపాత ధోరణితో కామెంట్లు చేయడం సరికాదన్నారు. అందుకే విచారణ కొనసాగించే అర్హతను ఆయన కోల్పోయారని కేసీఆర్ అభిప్రాయపడ్డారు. విచారణ పూర్తి కాకముందే ఏకపక్షంగా వ్యాఖ్యానాలు చెప్పడం సరికాదని హితవు పలికారు. నిష్పక్షపాత లేని కమిషన్ ముందు హాజరై ఏం చెప్పినా ప్రయోజనం ఉన్నట్టు అనిపించడం లేదని, విచారణ పూర్తి కాకుండానే తీర్పు ఇచ్చినట్టుగా నరసింహారెడ్డి తీరు ఉందని కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వాస్తవాలను పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా దురుద్దేశపూర్వకంగా వ్యవహరిస్తున్న జస్టిస్ నరసింహారెడ్డి ఎంక్వైరీ కమిషన్ నుంచి తప్పుకోవాలని కేసీఆర్ డిమాండ్ చేశారు. ఇక 2014లో రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను, 10 ఏళ్ల సాధించిన ప్రగతికి సంబంధించిన అంశాలను అందులో వివరించారు. గ్రామీణ ప్రాంతాల్లో రోజుకు 6 గంటలు మాత్రమే 3 ఫేజ్ కరెంటు ఇచ్చే పరిస్థితి నుంచి 24 గంటలు ఇచ్చే స్థాయికి తీసుకొచ్చామన్నారు. హైదరాబాద్లోనూ తీవ్రమైన కరెంటు కోతలు ఉండేవని, పరిశ్రమలకు పవర్ హాలిడే కూడా ప్రకటించిన సందర్భాలున్నాయని చెప్పుకొచ్చారు. తమ ప్రభుత్వం రాగానే విద్యుత్ సమస్య తీర్చడంపైనే ప్రధానంగా ఫోకస్ పెట్టిందన్నారు. అయితే విభజన చట్టం ప్రకారం మనకు కేటాయించిన 53.89% విద్యుత్ విషయంలో మనకు అన్యాయం జరిగిందని, అయినా తాము అనతి కాలంలోనే సమస్యను పరిష్కరించామని చెప్పారు. 2014 నాటికి తెలంగాణకు 2700 మెగావాట్ల విద్యుత్తు కొరత ఉందన్నారు. విభజన చట్టం ప్రకారం రావాల్సిన విద్యుత్తు ఏపీ ఎగ్గొట్టడంతో 1500 మెగావాట్లు, గ్యాస్ ఆధారిత విద్యుత్ ఆగిపోవడం వల్ల 900 మెగావాట్ల యూనిట్లు, ఇలా మొత్తం 2400 మెగావాట్లు కలిపి మొత్తం 5100 మెగావాట్ల విద్యుత్ కొరత ఏర్పడిందని కమిషన్కు పంపిన లేఖలో పేర్కొన్నారు. రాష్ట్రం ఆవిర్భవించినప్పుడు స్థాపిత విద్యుత్తు 7778 మెగావాట్లు ఉంటే ఆ తర్వాత అది 20,000 మెగావాట్లకు పెంచామన్నారు. 2014లో తలసరి విద్యుత్ వినియోగం 1196 యూనిట్లు ఉండగా పదేళ్లలో అది 2349 యూనిట్లకు చేరిందని కేసీఆర్ లేఖలో గుర్తు చేశారు. ఇందుకు అప్పటి తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన విద్యుత్ సంస్కరణలు అమలు చేసి ప్రణాళికే కారణమని వివరించారు.